అందరికీ నమస్కారం. రేపు కార్తీక శుక్రవారం. కార్తీక శుక్రవారం రోజున మర్చిపోకుండా రాగి చెంబులో నీళ్లను పోసి ఈ ప్రదేశంలో పెడితే చాలండి, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలన్నీ ఇస్తుందని చెప్పవచ్చు. శుక్రవారం పూట ఎవరైతే రాగి చెంబు పరిహారాన్ని ఆచరిస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయన్నమాట. చక్కటి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. రేపు కార్తీక మాసంలో ఏంటంటే గనుక మనకు అత్యంత పవిత్రమైన శుక్రవారం కదండి. అయితే ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించాలి, రాగి చెంబుతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే గనుక శుక్రవారం అంటే ఎంత లేనివారైనా సరే లక్ష్మీదేవికి ఒక చిన్న దీపమైనా సరే పెడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ తల్లి అంటే ధనాన్ని ఇచ్చే దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవిని మనం పూజించడం వల్ల, అలాగే కాకుండా లక్ష్మీదేవిని ఈ విధంగా ఆరాధించడం వల్ల మనకు ధన సమస్య పూర్తిగా తొలగిపోతుందని నమ్ముతూ ఉంటారు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి కదండి. చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఏంటంటే ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. అలాగే మనకు మంచి ఫలితాలను కూడా వస్తాయని చెప్పవచ్చు. ఇక రాగి చెంబు పరిహారం అంటే గనుక మనకి ఎప్పుడు కూడా రాబడిని తెచ్చిపెడుతుంది. రాగి చెంబు రాబడి తెచ్చిపెడుతుందని శాస్త్రంలోని చెప్పబడుతుంది. అందుకే ఏంటంటే గనుక రాగి చెంబుతో ఈ పరిహారం చేయడం వల్ల అయితే మంచి రిజల్ట్ని చూడగలుగుతారని చెప్పచ్చు. కాబట్టి ఈ విధంగా చేసుకోండి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ధనానికి ఎప్పుడు కూడా కొరత అనేది ఏర్పడదు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే లక్ష్మీదేవి మన గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోదన్నమాట. శుక్రవారం రోజున ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఉదయాన్నే లేచి శుచిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఖచ్చితంగా శుక్రవారం ఏంటంటే గనుక నీళ్ళలో కొంచెం అంత కర్పూర బిళ్ళను అంటే మనము వేసేసి ఆ నీటిని ఇంట్లో చల్లితే చాలా మంచిదండి.
పాజిటివ్ అయితే అవేవి మనకు వస్తాయని చెప్పవచ్చు. ఆ తర్వాత స్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిట్లో తప్పనిసరిగా ముగ్గు పెట్టుకోవాలి. శుక్రవారానికి లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. చాలామంది కూడా శుక్రవారం తలస్నానం చేయకూడదంటారు. కానీ ఎక్కడ కూడా అలా శాస్త్రాలు లేదు. శుక్రవారం తలస్నానం చేస్తే మంచిది. కానీ ఇంటిని ఇలా బూజు దులపడం కానీ ఇలాంటివన్నీ చేయకూడదు. అలానే శుక్రవారం చీపురు కొంటే చాలా మంచిదండి. కానీ ఇంట్లో ఉండే పాత చీపురును తీసి మనం పాడేయకూడదన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక శుక్రవారం అండి ముఖ్యంగా మనం చెప్పాలంటే ఇలా ఇల్లంతా కూడా మంచిగా నీటుగా ఇలా చేసుకున్న తర్వాత స్నానం చేయండి. ఆడవారు ముఖ్యంగా శుక్రవారం ఏంటంటే గనక శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి శరీరంలో ఉండే ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. మీ స్కిన్ ఎలర్జీ కావచ్చు, లేదంటే గనక కొన్ని సమస్యలు ఉంటాయి కదండి పర్సనల్గా ఆడవాళ్లకు, అవి కూడా పోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కుదిరితే ఈ విధంగా చేసుకోండి. అలాగే ఈ విధంగా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉన్నటువంటి దేవుడి పటాలను అంటే మనం ముందు రోజు క్లీన్ చేసి పెట్టుకుంటాం కదా, కాబట్టి పూలతో చక్కగా అలంకరించుకోండి. లక్ష్మీదేవిని కూడా ఏంటంటే కనుక మీ దగ్గర ఉండే మందార పూలతో, గులాబీ పూలతో చక్కగా నిండుగా అలంకరించుకోండి. శుక్రవారం పూట దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం ఎన్నోసార్లు చెప్పాము కదండి, దీపం చాలా చాలా అంటే పవిత్రమైనది అన్నమాట. దీపం ఏంటంటే పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. దీపం జ్యోతి లక్ష్మీదేవిగా పరిగణిస్తాం. దీపం కుందు ఉంటుంది కదా, అది శివునిగా పరిగణిస్తారండి. శాస్త్రాలలో ఉంది కాబట్టి దీపం చాలా పవిత్రమైనది అన్నమాట. దీపంలో ఏంటంటే గనుక దీపం వెలిగించిన తర్వాత మనము గుర్తుపెట్టుకోండి, అందులో ఒక్క యాలక్కాయను వేయండి. అలా వేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది.
ఆ దీపం మనకు కొండెక్కిన తర్వాత మళ్ళీ తిరిగి సాయంత్రం అదే దీపాన్ని తిరిగి వెలిగించవచ్చు. యాలుక్కాయని అలాగే ఉంచవచ్చు. దీపం పెడితే మంచిది, మంచి చేకూరుతుంది, తొందరగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా దీపం పెట్టుకోండి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవడం, ప్రదక్షిణలు చేయడం, నీటిని సమర్పించడం ఇదంతా కూడా చేస్తే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత తిరిగి సాయంత్రం కూడా ఏంటంటే గనుక మనము ఇలా నీట్గా కొంచెం ఇలా డ్రెస్ చేంజ్ వేసుకొని కానీ లేదంటే వీలుంటే ఇలా మనము ఒంటి స్నానమైన చేసుకొని ఇంకా దీపం పెట్టుకోవచ్చు. ఇలా రెండు పూటలు దీపం పెట్టుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. దీపం ఒకటే పెట్టదండి, ఎప్పుడు కూడా దీపానికి మనం ఏంటంటే పుష్పాలను సమర్పించాలి. అరటి పండ్లు కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు, కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. అలాగే కాకుండా బెల్లం ముక్కని, పంచదారని కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా మనము పట్టిక చిప్స్ అంటాం కదండి, చిన్న చిన్న చిన్నగా దొరుకుతూ ఉంటాయి, తీపిగా ఉంటాయి అవి. వాటిని కూడా మనం ఏంటంటే గనుక నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇలా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకోండి. ఆ తర్వాత రాగి చెంబుతో ఈ విధంగా పరిహారం అనేది చెయ్యండి. రాగి చెంబు పరిహారం ఎప్పుడు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యను తీరుస్తుంది. డబ్బు లేక నరకం చూసేవారికి డబ్బు వచ్చేలాగా చేస్తుంది. కాబట్టి రాగి చెంబు పరిహారం ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా అనుసరించండి. రాగి చెంబును తీసుకొని క్లీన్ చేసి నిండుగా కాకుండా కొంచెం హెల్త్గా నీళ్ళను పోసి అందులో ఏంటంటే చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను, ఆ తర్వాత చిటికెడు గంధం, కొంచెం పచ్చకర్పూరం, కొన్ని అక్షంతలు, ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళ. అనంతరం వచ్చేసి ఏంటంటే గనుక ఒక మందార పువ్వును కానీ గులాబీ పువ్వును కానీ వెయ్యండి. అలా వేసేసి ఏంటంటే మీ డోర్ ప్రక్కన అండి ఈశాన్యంలో పెట్టండి. అంటే ఈశాన్యంలో ఏంటంటే గనుక పద్మదళ ముగ్గు వేసి, కానీ కొందరు ఏంటంటే గనుక పూజ గదిలోని కూడా పెట్టుకుంటారండి. అలా పెట్టుకున్నా ఏం కదన్నమాట. అలా పెడితే కూడా మంచిదండి.
ఇది ఎందుకు పెట్టారంటే గనుక ధనం రావడానికి, మంచి జరగడానికి, ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరడానికి, అద్భుతమైన ఫలితాలను పొందటానికి ఈ పరిహారం చేస్తున్నామండి. ఇంట్లో ఆదాయ మార్గాలు అంటే ఇలా మనకు తెలిసేలాగా చేయటానికి, అలాగే కాకుండా ధన ద్వారాలు తెరిపించడానికి కూడా ఈ పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి మీరేంటంటే గనుక ఒక రాగి చెంబును ఈ విధంగా ఇలా పెట్టండి. ఉదయం పూట పెట్టుకొని సాయంత్రం తీసేసి మనము ఆ నీటిని పాడేయచ్చు. అందులో ఉండే ఒక 5 రూపాయల బిళ్ళను తీసేసి మిగతాదంతా కూడా ఒక చెట్టు మొదట్లో పాడేయచ్చు. మనం పెట్టేటప్పుడు డైరెక్ట్గా రాగి చెంబును కింద పెట్టకుండా పద్మదళ ముగ్గు వేసి, కుబేర ముగ్గుని కానీ వేసి ఒక ప్లేట్ను తీసుకొని దాంట్లో అంటే ఇత్తడి ప్లేటు తీసుకొని దాంట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన ఒక రాగి చెంబును ప్రతిష్ఠించాలి. అంటే పెట్టేసి మనము అంటే మన ఇంట్లో మంచి అంటే మెయిన్ డోర్ మంచి మనం ఇంట్లోకి వచ్చేటప్పటికి కుడివైపుకు ఉండేలాగా చూసుకోవాలి. అలా అంటే డోర్ ప్రక్కన ఉండేలాగా చూసుకోండి. అలా ఏంటంటే మీరు పెట్టేసిన తర్వాత ఇంకా వదిలేయండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కూడా ఇదేంటంటే చక్కగా ఆ డోర్ ప్రక్కన పెట్టేయండి. చాలామంది కూడా ఏంటంటే అలా పెట్టుకునే వీలు లేని వారు పూజ గదిలోనే పెడుతూ ఉంటారు. అలా పెట్టుకున్న ఏం పర్వాలేదండి. ఇక మీరైతే రాగి చెంబు పరిహారం చెయ్యండి. ఇలా చేయడం ఒకవేళ కొంతమందికి కుదరకపోతే రాగి చెంబులోనే నిండుగా నీళ్ళను పోసేసి కొంచెం పసుపు కుంకుమ కొంచెం వేసేసి రాగి చెంబును అంటే ఉదయం పెట్టి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసేసి ఒక చెట్టు మొదట్లో పాడేస్తే సరిపోతుంది. అలా కూడా ఏంటంటే గనుక లక్ష్మీదేవి దగ్గరకు కలుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. నీళ్లు నారాయణగా చెప్పబడతాయి. నీళ్లు పంచభూతంలో ఒకటి కాబట్టి నీళ్లకు అతీంద్రియ శక్తి ఉంటుంది. అలానే కాక ఈ రాగి చెంబు పరిహారం ద్వారా కూడా మీకు మంచి మేలు జరుగుతుంది. అలా ఏంటంటే గనక రాగి చెంబులో 5 రూపాయలు బిళ్ళను వేసి పెడతాం కదండి. అవి పెట్టిన తర్వాత అదంతా కూడా పాడేసి ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళను తీసుకొని ఎవరికైనా సరే పేదవారికి దానం చేస్తే లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ ఇది శుక్రవారం దానం చేయకూడదు, తెల్లారి దానం చేయండి. అలా చేయడం వల్ల మీకేంటంటే గనుక మంచి ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.